లేకపోయా అన్న సొమ్ములు ఏడ నుంచి వస్తాయిరా?
సార్, మిమ్మల్ని కలవటానికి బిజినెస్ మెన్ రాజేష్ రుమాని వచ్చారు సార్.
ఎవడురా?
ఏంటంటే మెల్లయ్యిందో ఇతను సార్.
ఓర్ని, ఈడు అంబానీ రేంజ్ కదరా. మన కాడికి ఎందుకు కూర్చున్నాడు?
అదేదో మీతోనే చెప్తాడంట.
రావాల్సి వచ్చింది సోమేశ్వరరెడ్డి. దీన్ని బాక్సైట్ అంటారు, అరుదుగా దొరికే ఖనిజం. ఇది మీ నియోజకవర్గంలోని కొండ. దానిపైన ఒక ఫామ్ హౌస్, కింద రెండు తెగలు ఉన్నాయి. ఇది గూగుల్ మ్యాప్స్ చెప్పే విషయం. మా రీసెర్చ్ చెప్పే విషయం ఏంటంటే ఆ కొండలో బాక్సైట్ ఉంది. వాళ్ళని ఖాళీ చేయించి నాకు ఆ కొండిస్తే నీకు మూడు వందల కోట్లు ఇస్తా. పది కోట్లు టోకెన్ అమౌంట్.
మ్యాప్స్కి రీసెర్చ్కి అందని విషయం ఒకటి ఉంది సార్. అక్కడ ఒకడు ఉంటాడు. ఆ రెండు తెగలు అతని మాట వింటాయి, కానీ అతను మన మాట వినడు సార్.
సమాధుల మీద శంకుస్థాపన చేసి అలసిపోయాను. మూడు వందల హత్యల కన్నా మూడు వందల కోట్లు నీకు ఇవ్వడం బెటర్ డీల్ అనిపించింది.
కాదు సార్, మీకు అర్థం కావట్లేదు సార్.
నార్మయ్, లక్ష్మీదేవి వస్తా అంటే తెగలు తెగులని నేను ఖాళీ చేయిస్తా.
అలా మా ఎమ్మెల్యే ఆ కొండ మీద కన్నేశాడు. అంతే, అక్కడ మొదలైంది అసలు పెంట.
Okay, I got my answers. ఇదంతా బాక్సైట్ గురించి.
హలో అమ్మాయి, ఇగో అమ్మాయి.
నీకు నీ టాక్సీకి thanks.
No mentions. Subscribe to Lunar Suresh, Delhi ladies.
Sure.
ఎవరి ప్లేస్కి వచ్చి ఉండవు, ఎవరిని ఎంక్వైరీ చేస్తా ఉండవు? స్లాంగ్ సెట్ అవ్వలేదు. ఇది నీ ఢిల్లీ కాదు. పోదామా? టెన్షన్ పడుకు, మేం గవర్నమెంట్, పబ్లిక్ ఫ్రెండ్లీ. నీ క్లాస్ పీకడానికి పంపారు. పోదా. కాణిపాకం స్వామికి నచ్చిన పాకం తలకోన తేనె పాకం.
Last entry July seventeen nineteen ninety seven, ranger signing in.
సిఐడియా?
Web సిరీస్లు బాగా చూస్తాం అనుకుంటా, ఇంటర్నేషనల్ కూడా చూడాలి కదా.
రా?
Yes, we exist.
మదనపల్లిలో సేఫ్ హౌస్ ఏంటి?
కాకినాడ మిలిటరీ హోటల్ వెనకాల ఒక స్లీపర్ సెల్ని, సిరిసిల్ల పెద్ద బంక్ దగ్గర ఒక క్రిమినల్ని పట్టుకున్నాం. ఇలాంటి సేఫ్ హౌస్లు వాడే.
ఇప్పుడు నన్ను పట్టేసుకున్నారు. బాక్సైట్ గురించి రాసి మీ పెద్దవాళ్ల పేర్లు ఎక్కడ బయట పెట్టేస్తాను అని.
బాక్సైట్ గురించి అయితే అది నేషనల్ ట్రెజర్ అయ్యేది కానీ నేషనల్ సీక్రెట్ అయ్యేది కాదు. నువ్వు ఎంక్వైరీ చేస్తున్న వ్యక్తి is bigger than bauxite. అక్కడ ఎవరుండేవారో తెలుసా? World's most wanted assassin Eagle.
Eagle?
Ma'am
ఈ మధ్య నా కూతురు యోగా చేస్తూ ఇది కలుపుకుని తాగుతుంది. కూలంటంట. కోడింగ్ చదివే అదే తాగితే డీకోడింగ్ చేసే మనలాంటి వాళ్ళకి చాలా అవసరం.
మ్యామ్ యూరోప్లో పర్మనెంట్ అండర్ కవర్గా మీరే అపాయింట్ చేశారు. And as asked, I built network with all the mafia out there. ఇప్పుడు సడన్ గా ఇండియా పిలిపించారు. Any reasons ma'am? Any red flags? Am I exposed?
Sit down. Sit. There was an incident at the Goa port. రోజు ఏదో ఒకటి వదిలేయడం ఆ కస్టమ్స్ వాళ్ళకి అలవాటు కదా. ఈసారి ఒక కంటైనర్ను వదిలేశారు. అది అక్కడి నుంచి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఓ గోడౌన్కెళ్ళింది. అక్కడ ఒక ఆర్మ్స్ డీలర్ హత్య జరిగింది. మన డిపార్ట్మెంట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం అందులో వందల కొద్ది ఇల్లీగల్ గన్స్ ఉన్నాయి. Not only that, three weeks ముందు ఛత్తీస్గఢ్ లో ఇదే ఆర్మ్ డీలర్ నక్సల్స్ కిస్తున్న అక్రమ ఆయుధాల్ని కూడా ఎవరో క్యాప్చర్ చేశారు. గుస్తావో బ్లాక్ యారో, స్నైపర్స్ ఇష్టంగా వాడే బుల్లెట్. అక్కడున్న విండ్ స్పీడ్ కి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రేడియస్ లో ఈ రకంగా షూట్ చేయగలిగేది ఒక్కడే, ఈగిల్.
మ్యామ్, ఈ పేరు నేను జాయిన్ అయిన కొత్తలో విన్నాను. But I think he's been inactive for the last ten years.
అదే పది సంవత్సరాల నుండి ఇక్కడ యాక్టివ్ అయ్యాడు. ఎన్ని ఆయుధాలు మిస్ అయ్యాయంటే ఒక్కొక్కరికి ఒక్కో గన్నిచ్చినా జిల్లా మొత్తం పంచేంత. He's a ruthless assassin. But what is he building now?
Ma'am, but ఈ కేసులో నేనెలా?
యూరోప్లో అండర్ గ్రౌండ్ నెట్వర్క్ బిల్డ్ చేశావు కదా, అక్కడ ఎందుకు ఇన్యాక్టివ్ అయ్యాడో కనుక్కో.
అర్థమైంది మ్యామ్.
లాస్ట్ టైం నువ్వు ఇచ్చిన టిప్ వల్ల మిలియన్ పౌండ్స్ ప్రాఫిట్ వచ్చింది. వన్ ఫేవర్, ఏం కావాలో చెప్పు.
इसको ठोक दो क्या?
Hey, hey, gun नीचे कर. Guns inside.
ఎందుకంత ఓవర్ రియాక్ట్ అవుతారు? అడిగింది ఈగల్నే కదా.
Shut up and get in the car. Basement open kar. Windows అన్ని క్లోజ్ చేస్తే లైట్స్ ఆఫ్ చేయి. Fix my drink. Open square లో ఈగల్ గురించి అడుగుతావా? నీ స్టూపిడిటీ వల్ల అందరం పోయేవాళ్ళు. వెలుతురు వెళ్ళే ప్రతి చోటుకి వాడి బుల్లెట్ వెళ్తుంది. అడవిలో చెట్లు ఎలా అయితే వేర్ల ద్వారా కమ్యూనికేట్ చేసుకుంటాయో అలా ఉంటుంది వాడి నెట్వర్క్. వాడి అడవి ఇదంతా, వాడి అడవి.
అయితే ఏంటి ఇప్పుడు వేటాడేస్తాడా?
ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఓ పవర్ఫుల్ డ్రగ్ lord, వాడి చుట్టూ ఫోర్ లేయర్స్ సెక్యూరిటీ, ఇల్లంతా బుల్లెట్ ప్రూఫ్. బతకలేదు.
సెకండ్ కి ట్వెల్వ్ రౌండ్స్ తిరిగే ఎగ్జాస్ట్ ఫ్యాన్ రెక్కల మధ్యలో నుంచి షూట్ చేసి చంపాడు. వాడు కాంట్రాక్ట్ తీసుకుంటే ఎవరికైనా సరే కాఫిన్ రెడీ అవ్వాల్సిందే. He's out of your range.
Mexican most wanted mafia don Bob Pascal Europe వచ్చిపోయింది నా చేతిలోనే.
హడి బాబు పెడ్రో పాస్కల్, వాడి గురించి మాట్లాడుకుందామా? వాడు పెద్ద గ్యాంగ్ వేసుకుని అడవి పక్కనున్న గ్యాస్ స్టేషన్ దగ్గరకు వచ్చాడు.